Gudur పట్టణంలోని పోలీస్ సబ్ డివిజన్ కార్యాలయంలో డీఎస్పీ వివి రమణకుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. నూతన సంవత్సర వేడుకల నిర్వహణపై ఆయన స్పందించారు. ఈ సందర్భంగా డీఎస్పీ వివి రమణకుమార్ మాట్లాడుతూ 31వ తేదీ రాత్రి సమయంలో రోడ్ల మీద గుంపులు గుంపులుగా తిరగడం, మోటార్ సైకిళ్లతో పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ ఇతరులకు ఇబ్బందులు కలిగించడం, రహదారులపై కేకులు కట్ చేయడం నిషేధమైందని తెలిపారు. నూతన సంవత్సర వేడుకల్లో డీజే, అసభ్యకర నృత్యాలకు అనుమతులు లేవని పేర్కొన్నారు. ఎవరైనా చట్టాన్ని అతిక్రమిస్తే, ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. తూపులపాలెం వద్ద ఉన్న బీచ్ సందర్శనను నిషేధించామని తెలిపారు. 31వ తేదీ అర్ధరాత్రి పోలీసు గస్తీ ముమ్మరంగా ఉంటుందని, డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహించి కేసులు నమోదు చేస్తామని డీఎస్పీ వివరించారు.
ప్రత్యేకించి మన గూడూరు డివిజన్లోని ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. ఇప్పుడు మనం ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 31 రాత్రి దాటుకొని జనవరి 1వ తేదీకి వెళ్ళే సమయంలో మనం ఏంటంటే నూతన సంవత్సర సందర్భంగా కొన్ని కార్యక్రమాలు చేపడుతుంటాము. ఇది ప్రతి సంవత్సరం కూడా జరిగే కార్యక్రమాలను. కాకపోతే దీని గురించి కొన్ని జాగ్రత్తలు పాటించాలని చెప్పి మా పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి సూచనలు చేయబోతున్నాము. ముఖ్యంగా ఏంటంటే మన వాళ్ళు ప్రత్యేకించి యువత ఈ డిసెంబర్ 31 నైట్ ని కొంచెం రోడ్ల మీద విచ్చలవిడిగా తిరుగుతూ, అదేవిధంగా బైకులు పెద్ద పెద్ద సౌండ్స్ పెట్టి, అదేవిధంగా జనరల్ పబ్లిక్ చాలా ఇబ్బందికరంగా చేస్తున్నట్టు మాకు గతంలో జరిగినట్టు కొన్ని సమాచారం ఉందా. దాన్ని దృష్టిలో పెట్టుకొని అలాంటి ఏవి కూడా అంటే గుంపులుగా ఊరేగింపులుగా వెళ్తాం కానీ, లేదా మోటార్ బైకులు ఎక్కువగా ఏంటంటే లంసంగా వేసుకొని పెద్ద పెద్ద సౌండ్లతో వెళ్తాం కానీ, అదేవిధంగా రోడ్ల మీద కేకులు కట్ చేస్తాం కానీ, పెద్ద పెద్ద కేకలేస్తాం కానీ ఇలాంటి పూర్తిగా నిషేధించబడింది. ఎందుకంటే ఇలాంటి చర్యల మూలన సాధారణ ప్రజానీకానికి చాలా ఇబ్బంది. చేయదలుచుకుంటే కార్యక్రమాలు మీ యొక్క ప్రైవేట్ ప్లేసెస్లో ఎలాంటి ఇబ్బంది పబ్లిక్ అంటే సాధారణ ప్రజానీకానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవచ్చు. ఏదైనా మీరు పబ్లిక్ ఏదన్నా ఈవెంట్స్ నిర్వహించాలనుకుంటే కంపల్సరిగా ముందస్తుగా పోలీసు వారి యొక్క పర్మిషన్ తీసుకోవాలి. పోలీసు వారి యొక్క పర్మిషన్ లేకుండా ఎక్కడ కూడా ఎలాంటి పబ్లిక్ అంటే పబ్లిక్ని గ్యాదర్ చేసే కార్యక్రమాలు చేయకూడదు. ఇప్పుడు మీరు ఎవరైనా సొంతంగా మీ ఇంట్లో కార్యక్రమాలు పెట్టుకుంటే ఏ విధమైన పర్మిషన్ తీసుకోక్కర్లేదు. కానీ ఏదైనా పబ్లిక్ ప్లేస్లో అంటే హోటల్స్లో కానీ, ఇంకేదన్నా రెస్టారెంట్లు కానీ, ఇంకేదన్నా మన సినిమా హాల్స్ కానీ, ఇంకేదన్నా ఫంక్షన్ హాల్స్లో కానీ, ఇలాంటి వీటన్ని కూడా పబ్లిక్ ప్లేస్ అంటారు. ఇలాంటి పబ్లిక్ ప్లేస్లో ఏదన్నా ఈవెంట్స్ నిర్వహించాలంటే కంపల్సరీగా పోలీసు వారికి దరఖాస్తు చేసుకొని వారి యొక్క పర్మిషన్ తీసుకున్నాక మాత్రమే చేయాలి. ఇప్పుడు ఏదైనా గుంపులుగా ఒక 15-20 మంది రోడ్ల మీద బైక్లు వేసుకుని స్పీడ్గా అటు ఇటు తిరుగుతా మన స్నేక్ బైక్ చేస్తున్నారు కొన్నిసార్లు. ఎందుకంటే మేము చూసాం గతంలో స్నేక్ బైక్ చేస్తా వాడు పడిపోతుంటారు, ఎవరన్నా రోడ్డు వెళ్ళి వాళ్ళ తగిలిస్తారు, వాడి కింద పడిపోతుంటారు. ఇలాంటివి చూసాం గతంలో. దాని కింద మరి తెల్లారిపాటికి చాలా మంది అన్నమాట హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయి అన్నమాట యాక్సిడెంట్ ఇలాంటి సందర్భంగా చూసాం గతంలో. ఎందుకంటే అలాంటి రిపీట్ కాకుండా మా పోలీసు వైపు నుంచి తగిన జాగ్రత్త తీసుకోవడానికి అది మీ యొక్క ప్రెస్ ద్వారా సందేశిస్తే అందరూ సొసైటీలో అందరూ కూడా ఎన్లైట్మెంట్ అవుతారు. ఎందుకంటే మనం వీలైనంత వరకు ఏంటంటే ఇలాంటి ప్రమాదాన్ని తగ్గించాలి. ఆ ఉద్దేశంతో మన వన్ టౌన్ సిఐ గారు, రూరల్ సిఐ గారు, అదేవిధంగా మన టూ టౌన్ సిఐ గారు, మొత్తం ఈ ముగ్గురు కూడా ఆ రోజు గూడూరు టౌన్ మొత్తం కూడా ఈ ముగ్గురు కూడా టోటల్గా మొత్తం టౌన్ అంతా మానిటరింగ్ చేస్తుంటారు. నేను వచ్చేసరికి మన ఇక్కడ గూడూరు టౌన్ కానీ అటు వాకాడు కానీ వెంకటగిరి కానీ మొత్తం కూడా సబ్ ఏరియా మొత్తం నేను ఆ రోజు నైట్ అలా మానిటరింగ్ చేస్తుంటాను. ఎవరన్నా ఏదైనా ఉంటే వెంటనే మా ఆఫీస్లో ఎవరు తెలిసిన పర్లేదు, వెంటనే మేము అక్కడికి వెళ్ళి అటెండ్ అయ్యి ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే సాల్వ్ చేస్తాం. అదేవిధంగా మా ప్రెస్ మిత్రులు కూడా మీ యొక్క నోటీస్కి ఏమన్నా వస్తే, ఏమన్నా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్టు మీ నోటీస్కి వస్తే వెంటనే మాలో ఎవరికైనా సరే ఫోన్ చేసి మీరు వెంటనే తెలియపరచవచ్చు. మనము ముందు జాగ్రత్త చర్యగా ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, ఎవరైనా రోడ్డు మీదకి వచ్చి అల్లరి చేస్తే కంపల్సరీ మనం పట్టుకొస్తాం. మేము ముందుగా ఎవరికంటే డిటెన్షన్ చేయము. ఎందుకంటే ఇది నూతన సంవత్సరం, ఏంటంటే అందరూ సంతోషంగా పాత సంవత్సరం నుంచి కొత్త సంవత్సరం అడుగు పెట్టాలి. కాబట్టి అన్న ముందుగానే తీసుకొచ్చి ఇది చేస్తాం అలాంటి నిజం. ఎవరైనా రోడ్ల మీద అల్లరి చేస్తుంటే మాత్రం మనం కంపల్సరీగా పట్టుకొస్తాం. సుఖ సంతోషాలతో మనం దాన్ని welcome చేయాలి, కానీ విషాద ఘటనలతో నూతన సంవత్సరాన్ని మనము welcome చేయకూడదు. కాబట్టి దానిలో భాగంగానే పోలీసు వారు తీసుకునే ప్రతి చర్య కూడా మనం సుఖంగా మనం నూతన సంవత్సరానికి ప్రవేశించాలనే ఉద్దేశంతో మేము కొన్ని నియమ నిబంధనలు పెడుతున్నాం. దాంట్లో భాగంగా ఈ ఎవరైనా సరే ఈ మన సాధారణ ప్రజల జీవనానికి ఎవరు కూడా ఆటంకం కలిగించరాదు. అదేవిధంగా కేకులు కూడా ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు మీద కటింగ్ వేయడం, ఏదైనా రోడ్డు మార్జిన్లో మీ ఏదైనా ప్రైవేట్ ప్లేస్లో అలాంటివి చేసుకుని పర్లేదు. అదేవిధంగా కొంతమంది సంఘ విద్యార్థి ఏంటంటే ఇలాంటి టైమ్స్ అవకాశంగా తీసుకొని ప్రత్యర్థుల మీద కొంతమంది దాడులు చేస్తానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఏంటంటే పాత కక్షను పెట్టుకుని ఆ వాటిని దృష్టి పెట్టుకుని కూడా మేము అన్ని ఇంపార్టెంట్ ప్లేస్లో పోలీస్ పికెట్స్ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మా పోలీసులు ఆ సరౌండింగ్స్ అన్ని గమనిస్తుంటారు. కాబట్టి వీటన్నిటి దృష్టి ఏంటంటే మేము ఒకసారి ప్రజలకు మరోసారి కోరుకునేది ఏంటంటే ప్రశాంతంగా పాత సంవత్సరం నుంచి మన కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాలి, అందరం కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మన చాలామంది కుర్రోళ్ళు సముద్ర స్నానానికి వెళ్తుంటారు. ఆ సముద్ర స్నానం ప్రత్యేకించి మన దగ్గరలో తూపులిపాలెం అని చెప్పి వాకాడు మండలంలో తూపులిపాలెం ఉంది. ఆ తూపులిపాలెం దగ్గర ఏంటంటే అక్కడ నది, అక్కడ ఏదైతే సముద్రం చాలా చాలా డీప్గా ఉండిద్ది, అల్లకాడ చాలా చాలా పెద్ద ఎల్ల వస్తుంది. అక్కడ మునిగి చాలామంది మొన్న ఈ మధ్య కాడ వారం కింద కాడ చనిపోయారు. కాబట్టి అలాంటి ప్రదేశాలకు దయచేసి జనవరి 1కి మాత్రం ఎవరు వెళ్ళొద్దు.